Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. మరి మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన Kiran publishers app నుంచి అప్డేటెడ్ క్లాసెస్ మీకు అందుబాటులో ఉన్నాయి. సో మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి, లేదా మన యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడి నుంచి అయినా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అలా చేసుకోరాకపోతే మా WhatsApp number nine zero five two zero five zero seven two నైన్కి వాట్సాప్లో ఆయిసార్ అని పెట్టండి, మీకు లింక్ పంపించడం జరుగుతుంది. ఆ లింక్ నుంచి అయినా మీరు ఏం చేయొచ్చు అంటే సో మన క్లాసెస్ డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. అప్డేటెడ్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. ఓకే రైట్, మనము ప్రీవియస్ క్వశ్చన్లో భాగంగా ప్రీవియస్ క్వశ్చన్లో భాగంగా ప్రాథమిక హక్కులకు సంబంధించి ఏం ప్రీవియస్ క్వశ్చన్లు వచ్చాయనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో రైట్, సో ఫస్ట్ మనకు క్వశ్చన్ నెంబర్ నైంటీ సెవెన్ అంటే అందులో క్వశ్చన్ ఎగ్జామ్లో ఏబిఎస్ కార్పస్ అన్నాడు. తెలుగులో బందీ ప్రత్యక్ష లేదా బందీ హాజరు అంటాం. ఏబిఎస్ కార్పస్ అంటే అర్థం ఏంటంటే ఏ వ్యక్తినైనా సరే అరెస్టు చేసినప్పుడు సో ఆ వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో హాజరుపరచమని చెప్పడము, అవునా? సో మరి చట్ట ఏ వ్యక్తినైనా సరే అరెస్టు చేసిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో హాజరుపరచమని చెప్తే ఆ దాన్ని ఏమంటారు? ఏబిఎస్ కార్పస్ అని చెప్పేసి అంటారు. కాబట్టి సో ఏకి టూ ఉండాలి. అదేవిధంగా మనకు పరమావధి మాండమస్ అంటే మాండమస్ అంటే ఏంది? సో ఒక ప్రభుత్వ వ్యక్తిని, ఒక ప్రభుత్వ విధిని తన విధులు తాను నిర్వర్తించమని. ఏ ప్రభుత్వ ఉద్యోగైనా తన విధులు తాను సక్రమంగా చేయనప్పుడు నీ పన్ను సక్రమంగా చేయి, do your duty అని కోర్టు ఇచ్చే ఆదేశాన్ని ఏమంటారంటే మాండమస్ అని చెప్పేసి అంటారు. కాబట్టి బీకి వన్ ఉండడం, ఏకి టూ ఉండడము, బీకి టూ ఉండడం. సో ఏబిఎస్ కార్పస్ అంటే అక్రమంగా అరెస్టు చేసినప్పుడు ఆ వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో, ఏ వ్యక్తినైనా అరెస్టు చేసిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో హాజరుప హాజరుపరచమని చెప్పడాన్ని ఏబిఎస్ కార్పస్ అంటారు. ఒక ప్రభుత్వ ఉద్యోగిని సో నీ పన్ను సక్రమంగా చెయ్యి, do your duty అని కోర్టు ఆదేశిస్తే మాండమస్ అంటారు. తర్వాత కోవారెంటు అంటే ఏ ప్రభుత్వ అధికారైనా లేదా ఏ ప్రజా సంబంధమైన అధికారైనా తమ అధికార పరిధిలో లేని అంశాలపై అధికారం చెలాయిస్తున్నప్పుడు సో ఏ అధికారంతో ఆ పని చేస్తున్నావు, what is your authority అంటే సికి ఫోర్ ఉండడము. తర్వాత సెర్షియోరరీ పెద్ద కోర్టు ఉత్తర్వు అంటారు. అంటే ఏవైనా దిగువ కోర్టులు తమ పరిధిని మించి కేసులు విచారిస్తున్నప్పుడు ఆ విచారించే అధికారం నీకు లేదని పై కోర్టు కింది కోర్టు చెప్పడాన్ని సెర్షియోరరీ అంటారు. సో మనకు డికి త్రీ ఉండాలి. ఏముండాలి? డికి త్రీ ఉండాలి. సో చూడండి, ఏకి టూ, టూ, బికి వన్, సికి ఫోర్, డికి త్రీ ఉండాలి. ఓకేనా? సో హేబియస్ కార్పస్ అంటే అరెస్ట్ చేసిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో హాజరుపరచాలి. ఒకవేళ హాజరుపరచకపోతే హాజరుపరచమని కోర్టు ఇచ్చే ఆదేశాన్ని హేబియస్ కార్పస్ అంటారు. మాండమస్ అంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా తన విధులు తాను సక్రమంగా చేయనప్పుడు నీ పన్ను సక్రమంగా చేయని చెప్తే మాండమస్ అంటారు. కోవారెంట్ అంటే ఏ ప్రభుత్వ అధికారైనా ఏ ప్రజా సంబంధమైన వ్యక్తి అయినా తమ అధికార పరిధిలో లేని అంశాలపై అధికారం చెలాయిస్తున్నప్పుడు నువ్వు ఏ అధికారంతో పనిచేస్తున్నావు, what is your authority అని ప్రశ్నించడానికి కోవారెంట్ అంటారు. సెర్షియోర్ అంటే సో ఏదైనా దిగువ కోర్టులు తమ అధికార పరిధిని మించి కేసులు విచారిస్తున్నప్పుడు ఆ విచారించే అధికారం నీకు లేదని పై కోర్టు కింది కోర్టు చెప్తే దాన్ని సెర్షియోరరీ అంటారు. ఏకి టూ, బికి వన్, సికి ఫోర్, డి త్రీ అని చెప్పేసి అంటారు. So this is the right answer. Next question, ఈ క్రింది వాటిలో సరిగా జతపరచలేదు అని చెప్పేసి అన్నాడు. ఈ క్రింది వాటిలో సరిగా జతపరచలేదు. ఆర్టికల్ ఫిఫ్టీన్ సామాజికంగా మరియు ఆధ్యాపరంగా వెనుకబడిన తరగతుల వారికి ప్రత్యేక నిబంధనలు. ఎస్, భారత రాజ్యాంగంలో article fifteen sub clause four ప్రకారము సామాజికంగా విద్యాపరంగా ఎవరైనా వెనుకబడి ఉన్న వర్గాల వారు ఉన్నారని ప్రభుత్వం భావిస్తే, ఆ మేరకు ప్రభుత్వం ఫీల్ అయితే అప్పుడు వారికి ఏం చేయొచ్చు, రిజర్వేషన్లు అనేవి కల్పించవచ్చు అని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? రైట్. ఆ తర్వాత ఆర్టికల్ ట్వంటీ టూ నివారక నిర్బంధ రక్షణలు. రైట్. ఏ వ్యక్తినైనా అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు సో అతనికి ఉండేటువంటి రక్షణలు నివారక నిర్బంధం అంటారు, ట్వంటీ టూ. రైట్. ఆ తర్వాత ట్వంటీ ఆర్టికల్లో ద్వంద్వ శిక్ష నుండి రక్షణ. Very good. Article twenty sub clause two ఏం చెప్తుందంటే ఒక వ్యక్తిని సో ఒక వ్యక్తిని ఒక నేరం కింద అరెస్ట్ చేసి శిక్షించిన తర్వాత అదే నేరం విషయంలో మళ్ళీ రెండోసారి శిక్షించరాదు, ద్వంద్వ శిక్ష రక్షణ చెప్తుంది. ఆర్టికల్ సిక్స్టీన్ రాజ్యాధీనంలోని ఉద్యోగాల్లో మహిళలకు అనుకూలంగా వివక్ష, తప్పండి. సో రాజ్య ప్రభుత్వ ఉద్యోగాల్లో ఏం చేయరాదు, ఎటువంటి వివక్షత చూపించరాదు. కుల, మత, జాతి, లింగ, పుట్టిన ప్రదేశం ఏడు రకాల వివక్షతల్ని ప్రభుత్వం ఏం చేయరాదు, ప్రభుత్వ ఉద్యోగాల్లో చూపరాదు. కాబట్టి ఇచ్చిన దాంట్లో ఆన్సర్ ఏంటంటే so fourth one is the right answer. Okay, right. Next question. So question సమానత్వ హక్కు. సమానత్వ హక్కు అనేది ఫోర్టీన్ టు ఎయిటీన్ వరకు ఉంటుంది. So right to freedom of equality అనేది పద్నాలుగో ఆర్టికల్ నుంచి పద్దెనిమిదో ఆర్టికల్. తర్వాత స్వేచ్ఛా స్వాతంత్ర హక్కు అనేది పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు. సో బీక్ త్రీ ఉండాలి. పీడనాన్ని నిరోధించే హక్కు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు సీక్ ఫైవ్ ఉండాలి.
మత స్వాతంత్ర హక్కు article twenty five to twenty eight ఉండాలి. సాంస్కృతిక విద్యా విషయ హక్కు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు ఉండాలి. రాజ్యాంగ పరిహార హక్కు ఆర్టికల్ థర్టీ టూలో ఉండాలి. ఇవి మనకు ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి ఈ యొక్క సమానత్వ హక్కు ఏ టూ ఉండాలి, ఏకి టూ అన్నిటికీ ఏ టూనే ఉంది చూడండి. తర్వాత స్వాతంత్ర హక్కు ఫోర్టీన్ టు ఎయిటీన్ బికి టూ ఉండాలి, ఏకి టూ ఉండాలి, బికి త్రీ ఉండాలి, A two B three. So ఇది సేమ్. తర్వాత పీడన నిరోధించే హక్కు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు, సికి ఫైవ్ ఉండాలి, సికి ఫైవ్, ఇది కూడా సికి ఫైవ్ ఉంది. తర్వాత సాంస్కృతిక విద్యా విషయ హక్కు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై, ఈకి సిక్స్ ఉండాలి, సో ఈకు సిక్స్ ఉండాలి, దొరికిపోయింది ఇక్కడ. తర్వాత రాజ్యాంగ పరిహార హక్కు ఆర్టికల్ థర్టీ టూ. సో కాబట్టి so three is the right answer. ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఎగ్జామ్లో అడుగుతాడు. సో ఇటువంటి ప్రశ్నలు ఆన్సర్ చేయగలగాలి. నెక్స్ట్ వచ్చేసి రైట్, నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరి కానిది, which of the following is not right, not correct. So article nineteen sub clause one sub clause A భావ ప్రకటన మరియు వాక్ స్వాతంత్రం కల్పిస్తుంది. ఎస్, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది sub clause one sub clause ఏలో వాక్ స్వాతంత్రం లేదా భావ ప్రకటన స్వేచ్ఛ అనేది కల్పిస్తుంది. ఇది కరెక్ట్ అండి. పంతొమ్మిది sub clause one sub clause below సమావేశాలను ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ. సో కాబట్టి సో బి రెండు కరెక్ట్ కాదు, ఇది assembly, the right to freedom of assembly అని చెప్పేసి అంటారు. ఇక్కడ సంఘాలు అన్నాడు కాబట్టి బి తప్పు. తర్వాత nineteen E nineteen one E so స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే nineteen sub clause one sub clause ఈలో స్థిర నివాసాన్ని ఇంగ్లీష్లో రెసిడెన్స్ అంటారు, right to freedom of residence అంటారు. రెసిడెన్స్లో ఈ ఉంటుంది నైన్టీన్ ఈ ప్రకారము, సో రెసిడెన్స్ అనేది ఏర్పాటు చేసుకోవచ్చు అని ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత article nineteen sub clause one sub clause G వృత్తి వ్యాపార స్వేచ్ఛ హక్కు, right to freedom of profession, correct అండి. సో ఇచ్చిన దాంట్లో మనకి ఏది కరెక్ట్ కాదంటే నైన్టీన్ వన్ బి కరెక్ట్ కాదు. సో అది సమావేశాలను ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ అయితే అది సంఘాలనే పదం వాడారు కాబట్టి ఆన్సర్ is two. చూడండి ఎంత దగ్గరగా ఉంటుంది ఇట్లాంటి క్వశ్చన్స్, రేపు ఎగ్జామ్లో చాలా దగ్గరగా ఉన్న అంశాలను ఇటువంటి అంశాలని దించేస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించే, ముఖ్యంగా ఆర్మీ దళాలపై పరిమితులు విధించే అధికారము ఏ నిబంధనలో కలదు అన్నాడు. చూడండి, ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించే అధికారం భారత పార్లమెంటుకు ఆర్టికల్ థర్టీ త్రీ ప్రకారం ఉంటుంది. ఏ ఆర్టికల్ ప్రకారం ఉంటుంది? ఆర్టికల్ థర్టీ త్రీ ప్రకారం ఉంటుంది. అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో పనిచేసే వాళ్ళకు, త్రివిధ దళాల్లో పనిచేసే వాళ్ళకు, సో మరి పోలీసులకు, రక్షణ దళాలకు, గూఢాచారులకు, ఇంటెలిజెన్స్లో పనిచేసే వాళ్ళకు, బ్యూరోల్లో పనిచేసే వాళ్ళకు కొన్ని పరిమితులు ఉంటాయి. వీళ్ళు సమ్మెలు చేసే హక్కు లేదు, ధర్నాలు చేసే హక్కు లేదు, సో సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కు లేదు. అవన్నీ పరిమితులు ఆర్టికల్ థర్టీ త్రీ ప్రకారము సో ప్రాథమిక హక్కులపై పరిమితులు ఉంటాయి. అది పార్లమెంటు విధిస్తుంది. పంతొమ్మిదో ఆర్టికల్లో ప్రజెంటు ఆరు స్వేచ్ఛ హక్కులు ఉన్నాయి. ఇరవై ఒకటో ఆర్టికల్లో జీవించే హక్కు, రైట్ టు లైఫ్ అంటాం. ఇరవై ఒకటో ఆర్టికల్ ఏం చెప్తుంది? జీవించే హక్కుకు సంబంధించి చెప్తుంది. తర్వాత ట్వంటీ ఫైవ్ ఆర్టికల్ ఏం చెప్తుంది? మత స్వాతంత్రపు హక్కు, right to freedom of religion. ఒక వ్యక్తి తనకి ఇష్టం వచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఏ మతాన్నైనా తీసుకోవచ్చు అని చెప్పే రాజ్యాంగంలో ఆర్టికల్ ఏదంటే ట్వంటీ ఫైవ్. కాబట్టి ఇచ్చిన దాంట్లో ఏంటి? Article thirty three is the right answer. Next, ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి ఎవరి కాలంలో తొలగించారు? మొరార్జీ దేశాయ్ అండి. ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి నలభై నాలుగో రాజ్యాంగ సవరణ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జనతా ప్రభుత్వ కాలంలో మొరార్జీ దేశాయ్ భారత ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించి ప్రస్తుతం భారత రాజ్యాంగంలో పన్నెండో భాగంలో, ఏ భాగం అండి? ట్వెల్త్ పార్ట్లో మూడు వందలు సబ్ క్లాస్ ఏ ఆర్టికల్లో చట్టబద్ధమైన హక్కు, లీగల్ రైట్గా పొందుపరిచారు. ఎలా పొందుపరిచారు? సో లీగల్ రైట్ లేదా చట్టబద్ధమైన హక్కుగా ఈ యొక్క ఆస్తి హక్కును పొందుపరిచారు. కాబట్టి సో మొరార్జీ దేశాయ్ కాలం అనేది రైట్ ఆన్సర్. ఈ ఇందిరాగాంధీ కాలంలో నలభై రెండో రాజ్యాంగ సవరణ ఇందిరాగాంధీ కాలంలో నైన్టీన్ సెవెంటీ సిక్స్ మినీ రాజ్యాంగంగా పిలువబడే నలభై రెండు రాజ్యాంగ సవరణ ఇందిరాగాంధీ కాలంలో జరిగింది. ఆ తర్వాత ఆస్తి హక్కును నలభై నాలుగో రాజ్యాంగ సవరణ నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ద్వారా మొరార్జీ దేశాయ్ కాలంలో తొలగించారు. తర్వాత డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలకు సంబంధించిన రాజ్యాంగ సవరణలు పివి నరసింహారావు కాలంలో జరిగాయి. ఎనభై తొమ్మిదో రాజ్యాంగ సవరణ రెండు వేల మూడు ద్వారా ఎస్సీ కమిషన్ నుంచి ఎస్టీ కమిషన్ను వాజ్పేయి కాలంలో వేరు చేశారు. ఇవన్నీ కూడా జరిగినటువంటి సంఘటనలు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో పత్రికా స్వేచ్ఛ హామీ ఇచ్చున్నది ఏదంటే పంతొమ్మిదో ఆర్టికల్ అండి. సో మనకు పంతొమ్మిది sub clause A sub clause వన్లో పత్రికా స్వేచ్ఛ మరియు సమాచార హక్కు అనేది ఉంటుంది. సో అంతర్భాగమని సుప్రీంకోర్టు చాలా కేసులు తీర్పు చెప్పింది. కాబట్టి హామీ ఇచ్చినది పంతొమ్మిదో ఆర్టికల్. ఇక్కడ పదహారో ఆర్టికల్ అన్నాడు, ఉద్యోగాలలో అందరికీ సమాన అవకాశాలు, ఎంప్లాయ్మెంట్ ఈక్వాలిటీ. సో ఉద్యోగాలలో అందరికీ సమాన అవకాశాలు కల్పించాలని ఏ ఆర్టికల్ చెప్తుంది? పదహారో ఆర్టికల్ చెప్తుంది. ఇరవై రెండో ఆర్టికల్ ఇక్కడ ఇచ్చాడు, అక్రమ అరెస్టుల నుండి రక్షణ, ప్రొటెక్షన్ ఎగెనిస్ట్ అరెస్ట్ అని చెప్పేసి ఏ ఆర్టికల్ చెప్తుంది? సో మనకు ఇరవై రెండో ఆర్టికల్ అనేది అక్రమ అరెస్టుల నుండి రక్షణ, అక్రమ అరెస్టుల నుండి రక్షణ అనేది ఏ ఆర్టికల్ చెప్తుందండి? ఇరవై రెండు ఆర్టికల్ చెప్తుంది. తర్వాత ముప్పై ఒకటో ఆర్టికల్ అనేది ఆస్తి హక్కు, right to freedom of property. So ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించారు. సో కాబట్టి ఆస్తి హక్కు అనేది ఇప్పుడు మనకు ముప్పై ఒకటో ఆర్టికల్లో ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించారు. రైట్, అది. ఇక తర్వాత ఇచ్చిన దాంట్లో ఏంది? స్వేచ్ఛ హామీ ఇచ్చినది ఏదంటే ఏం చెప్పాలి? పంతొమ్మిదో ఆర్టికల్. రైట్, నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ ట్వంటీ వన్ విద్యా హక్కు చట్టాన్ని చేర్చారంటే ఎనభై ఆరు రాజ్యాంగ సవరణ అండి. ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ టూ థౌజండ్ టూ ద్వారా ప్రతిపాదన చేసి టూ థౌజండ్ నైన్లో ఈ చట్టాన్ని చేశారు. Two thousand ten April first నుంచి ఈ చట్టం అనేది అమల్లోకి వచ్చింది. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల్లో పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను కల్పించాలి. ఈ ఎనభై ఏడో రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించిందంటే రెండు వేల మూడులో గతంలో నియోజకవర్గాల పునర్విభజనకు పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనాభా లెక్కలు తీసుకునేది, ఇక నుంచి రెండు వేల ఒకటి జనాభా లెక్కలు తీసుకుంటారని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? ఎనభై ఏడు రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. ఇక ఎనభై ఎనిమిదో రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించిందంటే సర్వీస్ ట్యాక్స్కు సంబంధించింది. సర్వీస్ ట్యాక్స్ను సో సంబంధించింది. అయితే ఇటీవల మనకు నూట ఒకటో రాజ్యాంగ సవరణ చట్టము జిఎస్టి ద్వారా ఈ ఎనభై ఎనిమిదో రాజ్యాంగ సవరణకు ఏదైతే ఉందో సర్వీస్ ట్యాక్స్ను తొలగించారు. తర్వాత ఇప్పుడు ఎనభై తొమ్మిదో రాజ్యాంగ సవరణ వచ్చేసి టూ థౌజండ్ త్రీలో చేసిన దాని ప్రకారము ఎస్సీ కమిషన్ నుండి ఎస్టీ కమిషన్ను వేరు చేశారు. సో ఇక్కడ విద్యా హక్కుకు సంబంధించి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు? ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. Answer is one. Right, next, ఈ క్రింది వాళ్ళలో ఎవరి కొరకు భారత రాజ్యాంగ ప్రకటన పదిహేను కింద ప్రత్యేక నిబంధనలు చేయవచ్చు? మహిళలు మరియు పిల్లలు. ఎస్, ఫిఫ్టీన్ సబ్ క్లాస్ త్రీలో స్త్రీలు పిల్లలకు ప్రత్యేక సదుపాయాలు. ఎస్. షెడ్యూల్డ్ తెగలు. ఎస్, ఫిఫ్టీన్ సబ్ క్లాస్ ఫోర్లో షెడ్యూల్డ్ తెగలు, షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగలు. ఎస్. తర్వాత ఆర్థికంగా వెనుకబడిన తరగతులు. ఎస్, ఫిఫ్టీన్ సబ్ క్లాస్ ఫోర్లో ఎస్సీ ఎస్టీలతో పాటు ఇతర వెనుకబడిన వర్గాల వారికి. తర్వాత డి, సామాజికంగా వెనుకబడిన తరగతులు. Yes, fifteen sub clause four so సామాజికంగా వెనుకబడిన తరగతులకు. కాబట్టి ఏ బి సి డి నాలుగు కూడా ఇందులో ఉన్నాయి. సో రైట్ ఆన్సర్. ఇట్లా అడుగుతాడు అన్న క్వశ్చన్స్, ఈ రకంగా ప్రశ్నలు అడుగుతాడు. ఆర్టికల్లో ఉన్న అంశాన్ని బట్టి పట్టినట్టు కాకుండా సంపూర్ణ అవగాహన దీని మీద ఉండాలి. ఓకేనా? రైట్, ఇది మనకు సంబంధించి మన యాప్లో క్లాసెస్ వింటే ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఓకే, సో మన అప్డేటెడ్ క్లాసెస్ అనేవి మన యాప్లో అందుబాటులో ఉన్నాయండి. మీరు ఆ క్లాసెస్ మంచిగా ఉపయోగించుకోండి. So wish you all the best. Thank you so much.